6 ఖాళీల్లో 4 భర్తీ చేసేందుకు అధిష్టానం మొగ్గు, లేదంటే స్థానిక ఎన్నికల తర్వాతే. సుదర్శన్ రెడ్డి ఆదిలాబాద్ ఏదో ఉంది, అక్కడ సంబంధించినటువంటి మాజీ మంత్రి ఆయనే. ప్రస్తుతానికి కూడా ఆయన మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది. ఆయనకు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సుదర్శన్ రెడ్డి గట్టి పోటీనిస్తుండు. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కూడా రెడ్డి సామాజిక వర్గం నుంచి గట్టి పోటీ ఇస్తుండు. కాబట్టి ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇవ్వడం లేదు అనేటువంటిది తీసుకొస్తారు. ఇక్కడ జరిగేది ఏంటంటే, ఇక్కడ సుదర్శన్ రెడ్డిని కావచ్చు, లేకపోతే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిని కావచ్చు, మీరు ఖచ్చితంగా మంత్రి పదవి కావాలని కొట్లాడుర్రి, రాజీనామా చేస్తాను బెదిరిర్రి అని చెప్పింది రేవంత్ రెడ్డి. ఎందుకు చెప్తాడు అంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆల్రెడీ మినిస్టర్గా ఉన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్గా ఉన్నాడు, వీళ్ళదే నడుస్తుంది నల్గొండలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో. మళ్ళీ రాజగోపాల్ రెడ్డి వస్తే ఇంకా ఈ లావాకు అడ్డుకట్ట ఉండదు. కాబట్టి ఈ రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గంలోకి తీసుకోకుండా ఉండేందుకు ఈ సుదర్శన్ రెడ్డిని, మల్రెడ్డి రంగారెడ్డిని మీరు అడుగుర్రి మంత్రి పదవి అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పి ఉంటాడు. ఎందుకు మరి రాజగోపాల్ రెడ్డి మంత్రి అయితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఎన్నికల ముందు మంత్రి మినిస్టర్ ఎంపీ ఎన్నికల ముందు ఆయనకు వాగ్దానం ఇచ్చిర్రు. భువనగిరి ఎంపీకి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకో తీసుకురా, నీకు మంత్రి పదవి ఖాయమని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి దీపాదాస్ మున్షి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కావచ్చు చెప్పిర్రు. అప్పుడు అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు మంత్రి పదవి ఇయ్యాలి కాబట్టి మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం వీళ్ళతో పుల్లలు పెట్టి సుదర్శన్ రెడ్డితోటి మల్రెడ్డి రంగారెడ్డితోటి వీళ్ళిద్దరు గట్టిగా అడగడం వల్ల అగో చూసిర్రా, రెడ్డి సామాజిక వర్గంలో వాళ్లకు ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళు బాగా లొల్లి పెడుతుర్రు అధిష్టానం ముందు చెప్పడం కోసం. ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకరెడ్డికి మినిస్టర్ ఉంది, మళ్ళా అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెడ్డి వర్గమే ఆల్రెడీ ఇంట్లో ఒకటి మంత్రి పదవి ఉంది కాబట్టి ఈయనకు ఇవ్వకుండా వీళ్ళకి ఇస్తే కొంత బాగుంటుంది అనేటువంటిది ఈ అధిష్టానం దృష్టిలో రావడానికి ఇదంతా ఒక సెటప్. మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాదని తెలిసిపోయింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏమో జానారెడ్డి ఎంబడి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంబడి, వీళ్ళ ఎంబడి తిరుక్కుంటా ఉన్నాడు. ఆయనకు వస్తే వర్కింగ్ ప్రెసిడెంటా లేకపోతే ప్రభుత్వ చీఫ్ విప్పా ఏదో ఒక పదవి ఇచ్చే అవకాశం కనబడుతుంది. ఇగో సుదర్శన్ రెడ్డికి వచ్చే అవకాశం ఉంది. వాకిటి శ్రీహరి ముదిరాజ్ సామాజిక వర్గం ఆయనకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ అమీర్ అలీ ఖాన్ అనే ముస్లిం మైనార్టీ కోటా కింద వచ్చే అవకాశం ఉంది. వివేక్ ఎస్సీ కోటా కింద వచ్చే ఛాన్స్ కనబడుతుంది. రాజగోపాల్ రెడ్డికి వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ అట. వర్కింగ్ ప్రెసిడెంట్ లేదా ప్రభుత్వ చీఫ్ విప్ లేకపోతే డిప్యూటీ స్పీకర్, ఈ మూడిట్లలో ఏదో ఒకటి రాజగోపాల్ రెడ్డికి వచ్చే అవకాశాలు మనకు కనబడతా ఉన్నాయి. ఎస్టీలకు చీఫ్ విప్ లేదా డిప్యూటీ స్పీకర్. ఆశావాహులను బుజ్జగిస్తున్న పార్టీ పెద్దలు. ఇక బుజ్జగించుకోరి, ఏమైనా చేసుకోరి, ఏదైనా చేసుకోరి, అది కాంగ్రెస్ పార్టీలో ఎంత లొల్లి అయ్యేది ఉంటే అంత లొల్లి అవుతుంది. దాన్ని ఆపడం ఎవరి తరం కాదు. సాక్షాత్తు సోనియా గాంధీ దిగొచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీలో లొల్లి ఆగదు. అట్లా ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో కమిట్మెంట్.